నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోని కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే Bigg Boss Telugu season eight అయితే చాలా రసవత్తరంగా సాగుతుంది. గత సీజన్లో కంటే ఆకట్టుకునే కంటెస్టెంట్స్ లేకపోయినా కొందరు ఆట మాట తీరుతో బుల్లితెర ఆడియన్స్కి అయితే ఓ మాదిరి ఎంటర్టైన్మెంట్ దొరుకుతుందని చెప్పాలి. ఈ వారం బిగ్ బాస్ హౌస్లో డబుల్ ఎలిమినేషన్తో షాక్ ఇచ్చారు ఒక్కసారిగా బిగ్ బాస్. అయితే మొదటిగా హరితేజ, దాని తర్వాత ఆరోగ్యం బాగోకపోవడంతో గంగవ్వ ఇద్దరు కూడా హౌస్ నుండి ఎలిమినేషన్ అయ్యి బయటకు వెళ్ళిపోయారు. అయితే ఇప్పుడు ఈ వారం అయితే ఫ్యామిలీ వీక్ నడుస్తుంది బిగ్ బాస్ హౌస్లో. అయితే చాలా రోజుల తర్వాత తమ ఫ్యామిలీ మెంబర్స్ని ఒక్కసారిగా బిగ్ బాస్ హౌస్లో చూస్తూ అందరూ ఎమోషనల్ అవుతూ వచ్చేస్తూ ఉన్నారు. అయితే నిఖిల్ మాత్రం తన అమ్మనో లేకపోతే కావ్యానే వస్తారు అనుకున్నారు. కానీ వాళ్ళెవరూ రాకుండా తన బెస్ట్ ఫ్రెండ్ అయిన అమర్దీప్ అయితే బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చేశారు నిఖిల్ కోసం. అయితే నిఖిల్ అలానే అమర్దీప్ అయితే ఎలా మాట్లాడుకుంటున్నారో ఈ వీడియోలో చూసేయండి. అయితే వీరిద్దరి మధ్య బాండింగ్ ఎలా ఉంది అన్నది మనకి ఈ వీడియోలో కనిపిస్తూ ఉంది. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్.